శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోనిత్రయోదశోధ్యాయములోని ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ముప్పైవ శ్లోకం. అపి చేత్సు దురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యగ్ వ్యవస్థితో హి సహ. దీని యొక్క భావము, మిక్కిలి హేయమైన కార్యము నొనరించినప్పటికీ మానవుడు భక్తియుక్త సేవయందు నియుక్తుడైయున్నచో అతడు తన సంకల్పమున స్థిరనిశ్చయుడైయున్నందున అతనిని సాధువుగానే పరిగణింపవలెను. ఈ శ్లోకం నందు వాడబడిన సు దురాచారః అను పదము మిక్కిలి అర్థవంతమైనది. మనము దీనిని సరిగా అర్థం చేసుకొనవలెను. జీవుడు ఈ జగత్తునందు రెండు రకాల కర్మలను చేయుచుండును. ఒకటి బద్ధ కర్మలు, రెండవది నిజస్వరూప స్థితికి అనుగు అనుగుణమైన కర్మలు. దేహరక్షణం కొరకు లేదా సమాజం మరియు దేశమునకు సంబంధించిన నియమ నిబంధనలను అనుసరించుట కొరకై బద్ధ జీవన స్థితి అందు నిశ్చయముగా వివిధ కర్మలు కలవు. అవి ఏ బద్ధ జీవన కర్మల పనులు. ఇవి కాకుండా తన ఆధ్యాత్మిక స్వభావంను సంపూర్ణముగా ఎరిగి కృష్ణ చైతన్యమునందు లేక భగవానుని భక్తియుక్త సేవ యందు నెలకొన్నప్పటికీ జీవనకు గల కార్యక్రమాలు అధి అత్యధికములనబడును. అట్టి కర్మలు అతని నిజస్థితి అందు చేయబడును. కావున అవి సాంకేతికముగా భక్తియుక్త సేవ నలబడును. కనుక బద్ధస్థితి అందున్నప్పుడు భక్తియుక్త సేవ మరియు దేహమునకు సంబంధించిన బద్ధ కర్మలు రెండును సమాంతరములుగా కొనసాగుచుండును అని భావము. ఇప్పుడు ముప్పై ఒకటవ శ్లోకం. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానిహి నమే భక్తః ప్రణశ్యతి. దీని యొక్క భావము, అతడు శీఘ్రమే ధర్మాత్ముడై శాశ్వతమైన శాంతిని పొందును. ఓ కౌంతేయ, నా భక్తులెప్పుడునూ నశింపబడని ధైర్యముగా ప్రకటింపుము. ఈ శ్లోకంను తప్పుగా అర్థం చేసుకొనరాదు. దురాచారుడైన వాడు భగవద్భక్తుడు కాజాలడని సప్తమాధ్యాయమున చెప్పబడినది. అట్లే భగవద్భక్తుడు కాని వానికి ఎట్టి సద్గుణములు ఉండవు. అప్పుడు యాదృచ్ఛికముగా లేక ప్రయత్నపూర్వకముగా పాపములు చేయువాడు ఎట్లు శుద్ధ భక్తుడగును? ఇట్టి ప్రశ్న ఇక్కడ ఉదయించుట సహజమే. గీత యందలి సప్తమాధ్యాయమున చెప్పబడినట్లు ఎన్నడును భగవానునికి భక్తియుక్త సేవను చేయరాదని దురాచారులకు శ్రీమద్భాగవతమునందు చెప్పబడినట్లు ఎట్టి సద్గుణములు ఉండజాలవు. కాని భక్తుడైన వాడట్లుగాక నవవిధ భక్తి మార్గములందు నెలకొని హృదయమునందలి భౌతిక కాలుష్యములన్నింటినీ ప్రక్షాళించుకొని విధానం నందు ఆసక్తుడయ్యుండును కనుక అతని పాపములన్నీయు సహజముగానే నశించిపోవును. భక్తుడు సదా తన హృదయమునందు దేవాది దేవుని దేవాది దేవుని స్థిరముగా నిలిపియుండుటచే అతని పాపములన్నీయును సహజముగానే నశించిపోవును. దేవాది దేవుని గూర్చిన నిరంతర స్మరణ అతన్ని సహజముగానే పరమ పవిత్రునిగా చేయునని భావము. ఇప్పుడు ముప్పై రెండవ శ్లోకం. మాం హి పార్థ వ్యప్రా వ్యపాశ్రిత్య ఏపి స్యుః పాపయోనయః స్త్రియో వైశ్యస్తథా శూద్రాస్తేపి యాంతి పరాగతిం.
దీని యొక్క భావము: ఓ పార్థ, నన్ను శరణు జొచ్చువారు అధమజన్ములైన స్త్రీలు, వైశ్యులు, శూద్రులు అయినప్పటికీ పరమగతిని పొందగలరు. భక్తియుక్త సేవయందు ఉత్తమ అధమ తరగతులకు చెందిన జనులు నడుమ భేదము లేదని దేవాది దేవుడు ఇక్కడ స్పష్టముగా ప్రకటించుచున్నాడు. భౌతిక జీవిత పావనమునందున్నప్పుడు అట్టి భేదములు ఉండవచ్చును, కానీ భగవానుని దివ్యమైన భక్తియుక్త సేవయందు నెలకొనిన వానికి అట్టి భేదములుండవు. ప్రతి ఒక్కరూ పరమగతిని పొందుటకై అర్హులై ఉన్నారు. శ్రీమద్భాగవతమునందు చండాలుడిని పిలువ చండాలుడని పిలువబడే అత్యంత నీచజాతికి చెందిన వారు కూడా శుద్ధ భక్తుని సాంగత్యమున పవిత్రులు కాగలరని చెప్పబడినది. కనుక భక్తియుక్త సేవ మరియు శుద్ధ భక్తుల మార్గదర్శనం అనునవి మిక్కిలి శక్తివంతమగులగుటచే ఉత్తమ అధమ తరగతి నలువల జనుల నడమ ఎట్టి భేదములుండదు. ఎవరైనను అట్టి భక్తిని గ్రహింపవచ్చును. అతి సామాన్యుడు కూడా శుద్ధ భక్తిని శరణు పొందినచో చక్కని మార్గమునచే పవిత్రుడు కాగలడు. వాస్తవమునకు వివిధ ప్రకృతి గుణములను అనుసరించి మానవుడు సత్వగుణ ప్రధానులు బ్రాహ్మణులు, రజోగుణ ప్రధానులు క్షత్రియులు లేక పరిపాలకులు, రజస్తమోగుణ మిశ్రితులు వైశ్యులు లేక వర్తకులు, తమోగుణ ప్రధానులు శూద్రులు లేక కార్మికులని నాలుగు తరగతులుగా విభజింపబడి ఈ నాలుగు తరగతుల కంటను తక్కువైన వారు చండాలురు, పాపకుటుంబన జన్మింతురు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.